సాధారణంగా ఎవరైనా సరే జైలుకి ఎందుకు పోతారు? చేసిన పాపాలను కడుక్కోవడానికో, లేదంటే వెరైటీగా కొంతమంది అంటూ ఉంటారు సినిమాల్లో రెస్ట్ తీసుకోవడానికో అని. కానీ మన ఉత్తరప్రదేశ్లో సీన్ వేరు. అక్కడ జైలుకు పోవడం అంటే యమధర్మరాజుకి అపాయింట్మెంట్ బుక్ చేసుకున్నట్టే అని టాక్ నడుస్తూ ఉన్నది ప్రస్తుతానికి. ఒకప్పుడు యూపీ అంటే గన్లు, గ్యాంగ్స్టర్లు, పట్ట పగలు హత్యలు. కానీ ఇప్పుడు సీన్ మొత్తం రివర్స్ అయింది. గ్యాంగ్స్టర్లు ఇప్పుడు పోలీసులను చూసి భయపడతలేరు, జైల్లో ఇచ్చే మెనూ కార్డు చూసి వణికిపోతా ఉన్నారు. ఎందుకంటే అక్కడ జైలుకు వెళ్ళిన వాడు మళ్ళీ ఇంటికి వస్తాడో లేదో తెలియని పరిస్థితి. కొంతమందికి హార్ట్ అటాక్ వస్తుంది, ఇంకొంతమందికి జైల్లోనే తోటి ఖైదీలతో డిష్షుం డిష్షుం జరిగి వికెట్ పడిపోతుంది. ఇదంతా యోగి గారి డిజైనా లేక ఆ దేవుడి స్క్రిప్టా? ఇవాళ మన వీడియోలో ఇదే హాట్ టాపిక్. స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి, చాలా ట్విస్ట్ ఉంటాయి ఇక్కడ. ఎందుకంటే మ్యాటర్ చాలా సీరియస్, కానీ మన స్టైల్ మీకు తెలుసు కదా. నమస్తే, welcome to reflection. నేను మీ amogh deshapathi. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. అట్ సేమ్ టైం మీ ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా కొట్టుర్రి. మీ అందరికీ తెలుసు నోటిఫికేషన్స్ వస్తలేవు వస్తలేవు అని కామెంట్స్ పెడుతున్నారు. At the same time personal message కూడా పెడుతున్నారు. మన ఛానల్కి చాలా స్ట్రైక్స్ పడ్డాయి, ఎన్నెన్నో పడతా ఉంటాయి పడతా ఉంటాయి. దేశం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఎక్కువ మందికి ఈ వీడియోలు పోవద్దు అనే తాపత్రయం కొంతమందికి ఉంటుంది. అండ్ మీలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ వీడియో ఎక్కువ మంది చూస్తే బాగుంటుంది కదా అనిపిస్తుంది, కానీ ఏం చేయాలనో తెలియదు. మీరు మన ఛానల్ని కింద హైప్ అనేది వస్తూ ఉంటుంది వీడియో కింద, దాన్ని కొట్టొచ్చు. అండ్ లైక్, షేర్, కామెంట్ రూపంలో మీ ఇంటరాక్షన్ పెరుగుతూ ఉంటే ఛానల్ నోటిఫికేషన్స్ అనేవి ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ పర్సనల్గా మీరు ఛానల్ వీడియోస్ని షేర్ చేయడం ద్వారా ఇంకా ఎక్కువ మందికి ఖచ్చితంగా వెళ్తుంది. మీరు నిజంగా ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే మాత్రమే. యోగి మార్క్ పాలన, ఒక మఠాధిపతి పవర్. మన దేశ రాజకీయాల్లో ఒక మఠాధిపతి ముఖ్యమంత్రి అవ్వడం అంటే మామూలు విషయం కాదు. యోగి ఆదిత్యనాథ్ బాధ్యతలు చేపట్టేటప్పుడు చాలామంది అనుకున్నారు, అన్నారు కూడా, ఏం చేస్తారులే ఈ స్వామీజీ అని. కానీ ఆయన దిగి దిగంగానే శాంతి భద్రతల మీద పడ్డాడు. న్యాయ వ్యవస్థలో లొసుగులు, టెక్నికల్ ఇబ్బందులను అడ్డం పెట్టుకొని ఇన్నాళ్ళు రెచ్చిపోయిన మాఫియా డాన్లకు ఆయన ఒకటే మంత్రం వేశారు, అదే జీరో టాలరెన్స్. అంటే తప్పు చేస్తే తడాఖా చూపించుడే. తొమ్మిదేళ్లలో యూపీలో నేర సామ్రాజ్యం గజగజ వణికిపోయింది. వేల మంది జైలు పాలయ్యారు, వందల మంది ఎన్కౌంటర్లలా సెటిల్ అయిపోయారు. కొందరైతే పోలీసులకు భయపడి కాళ్ళు చేతులు విరగ్గొట్టుకుని మరీ లొంగిపోయారు. రౌడీయిజం చేస్తే ఇల్లు కూలుతుంది, లేదంటే వికెట్ పీకుతుంది అనే రేంజ్లో యోగి మార్క్ సెట్ చేసిండు.
ఒకసారి ఈ లెక్కలు చూద్దాం, మీకు మైండ్ బ్లాక్ అవుతుంది. యూపీ జైళ్ళ కెపాసిటీ ఎంతంటే యాభై ఎనిమిది వేల నాలుగు వందల మంది. కానీ యోగి గారు సీఎం అయిన తర్వాత అక్కడ ఎంతమంది ఉన్నారో తెలిసిన? అక్షరాల తొంభై ఆరు వేల మూడు వందల ఎనభై మూడు మంది. అంటే జైళ్ళు హౌస్ఫుల్ అన్నట్టు. ముందు జైలుకు పోవాలంటే గ్యాంగ్స్టర్లు భయపడేవాళ్ళు కాదు, అక్కడ మా రాజ్యమే కదా అనుకునేటోళ్ళు. కానీ యోగి గారు వచ్చాక నేరస్తులను ఏరివేసి లోపల వేయడమే టార్గెట్గా పెట్టుకున్నారు. గడిచిన తొమ్మిదేళ్లలో దాదాపు అరవై ఏడు మంది కరుడుగట్టిన నేరస్తులు పోలీసుల వేట తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇక ఎదురు కాల్పుల సంగతి చెప్పక్కర్లేదు. పదిహేను వేల ఎన్కౌంటర్లు, రెండు వందల ముప్పై మూడు మంది ఖతం, ఎనిమిది వేల మందికి గాయాలు, తొంభై ఎనిమిది కోట్ల విలువైన ఆస్తుల స్వాధీనం. అంటే మాఫియాకి గాలి ఎక్కడ ఆడకుండా చేస్తున్నారు అన్నట్టు. ఇప్పుడు మనం అసలు కథలోకి వద్దాం. కొందరు పేరు మోసిన గ్యాంగ్స్టర్లు జైల్లో ఉండంగానే పైలోకానికి టికెట్ కన్ఫర్మ్ చేసుకున్నారు. ముఖ్తార్ అన్సారీ ఏకే ఫార్టీ సెవెన్తో నాలుగు వందల రౌండ్ల కాల్పులు జరిపిన చరిత్ర అయినది. ఎన్నో ఏళ్లుగా కేసుల నుంచి తప్పించుకున్న ఈ మాఫియా డాన్ రెండు వేల ఇరవై నాలుగు మార్చ్ ఇరవై ఎనిమిదిన జైల్లో గుండెపోటుతో మరణించాడు. కానీ ఆయన ఫ్యామిలీ ఏమంటా ఉన్నది? స్లో పాయిజన్ ఇచ్చిర్రు అని ఆరోపిస్తున్నది. నెక్స్ట్ మున్నా బజరంగి రెండు వేల పద్దెనిమిదిలో జైల్లోనే సహఖైదీ కాల్పుల్లో చనిపోయిండు. జైలు లోపలికి గన్ ఎట్లొచ్చింది? అది మిస్టరీ ఇప్పటికీ కూడా. చిత్రకూట్ జైల్ సీన్, ముఖీం కాలా, మీరాజుద్దీన్ అనే ఇద్దరిని అన్షు దీక్షిత్ అనే మరో గ్యాంగ్స్టర్ కాల్చి చంపిండు. వెంటనే పోలీసులు అన్షుని కాల్చేసారు. క్లోజ్. అఖీద్ అహ్మద్ అండ్ అష్రఫ్ గురించి మాట్లాడదాం. ఇది నిజంగా కొంత హైలైట్. మెడికల్ చెకప్ కోసం పోతా ఉంటే లైవ్ టీవీ కెమెరాల ముందే కాల్చి చంపారు. ఈయన మీద నూట అరవై కేసులు ఉన్నాయి. ఒకప్పుడు ఈయన కోసం ప్రభుత్వాలే జైలు నుంచి విడుదల చేసేటోళ్ళట. కానీ యోగి రాజ్యంలో పదకొండు వేల కోట్ల ఆస్తులు పోయాయి, ప్రాణం కూడా పోయింది. ఇప్పుడు పాయింట్ ఏంటంటే, ఇవన్నీ యోగి గారి మాస్టర్ ప్లానా లేకపోతే అనుకోకుండా జరిగినాయా? విపక్షాలేమో న్యాయం జరుగుతలేదు, హత్యలు జరుగుతూ ఉన్నాయని అంటా ఉన్నాయి. కానీ సామాన్య జనం మాత్రం నాడు రక్త కన్నీరు పెట్టించిన వాళ్లకు ఇప్పుడు తగిన శాస్తి జరుగుతూ ఉన్నదని పండుగ చేసుకుంటున్నారు. టెక్నికల్ రీజన్స్తో బెయిల్ మీద బయటకు వచ్చి మళ్ళీ మళ్ళీ నేరాలు చేసే గ్యాంగ్స్టర్లకు జైలే వాళ్ళ చివరి మజిలీ అవుతా ఉన్నది. ఇప్పుడు కోర్టులు ఇచ్చే క్లీన్ చిట్ కంటే ముందే హైకోర్టు దేవుడి కోర్టు నుంచి తీర్పు వచ్చేస్తుంది అన్నట్టు. చివరగా ఒక్క మాట, యూపీలో ఇప్పుడు నేరం చేయాలంటే గ్యాంగ్స్టర్లకు వణుకు పుడతానది. చట్టం తన పని తాను చేసుకుపోతుందో లేదో తెలియదు, కానీ యోగి ప్రభుత్వం మాత్రం తన పని తాను చేసుకుపోతుంది. మన కాన్స్టిట్యూషన్ ప్రకారం, చట్టం ప్రకారం మనం పోవాలి అనుకుంటాం. మన చట్టంలో ఉండేటటువంటి అనేక అనేక లొసుగులు మనం మాట్లాడుతుంటాం కదా చాలా సందర్భాల్లో. ఏమని, వంద మంది దోషులు తప్పించుకున్నా పర్లేదు కానీ ఒక్క నిర్దోషికి శిక్ష పడకూడదు అనేటటువంటి వ్యవస్థలో మనం ఉన్నాం. కాబట్టి వీళ్ళందరూ కూడా ఆ లూప్ హోల్స్ని పట్టుకొని ఎంత నేరం చేసినా కూడా బయటకు వచ్చి దర్జాగా తిరుగుతూ ఉన్నారు. పెండింగ్ కేసుల గురించి ఒకసారి మనం చూస్తే కొన్ని వేల పెండింగ్ కేసులు ప్రతి కోర్టులో ఉన్నాయి ఇప్పుడు మన దగ్గర. మరి ఇన్ని పెండింగ్ కేసులు అన్నీ అయిపోయి కొత్తగా వచ్చే కేసులు చూసుకొని ఎప్పుడు నేరం చేసినోనికి శిక్ష పడాలి. అండ్ మన శిక్ష కావచ్చు అండ్ న్యాయం కావచ్చు, డబ్బును బట్టి అధికారాన్ని బట్టి, అధికారం ఉన్నోడికి డబ్బున్నోడికి న్యాయం తొందరగా చేకూరుతుంది, న్యాయం తొందరగా చేకూరుతుంది. దాన్ని న్యాయం అనాలన్నా వద్దా అనేది తర్వాత పాయింట్ అనుకోర్రి. ఇట్లా జరుగుతున్నది. మరి నిజంగానే తప్పు చేసిన వాళ్ళు ఉన్నారు కదా చాలామంది. తప్పు చేసిన వాడికి భయం పుట్టాలి కదా ఫస్ట్. ఎప్పుడైతే తప్పు చేసిన వాడికి భయం పుడుతుందో వాడు తప్పు చేయకుండా ఉంటాడు. ఎప్పుడైతే నా దగ్గర ఉన్న అధికారంతోనో లేకపోతే నా దగ్గర ఉన్న డబ్బుతోనో నేను తప్పు చేసినా సరే చెల్తా అనుకుంటాడో వాడు మళ్ళీ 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 తిరిగి ఆ తప్పు చేస్తూనే ఉంటాడు. ఈరోజు జైళ్ళలో మనం చూస్తున్నాం, రాజభోగాలు అనుభవించే ఖైదీలను మనం చూస్తున్నాం చాలా రాష్ట్రాల్లో. మరి నిజంగా మీరు చెప్పుర్రబ్బా, ఇట్లాంటి సెటిల్మెంట్ జైలుకు పోతే మనం యమధర్మరాజు దగ్గరికి పోతున్నట్టే అనేటటువంటి భయం పుట్టాల్సినటువంటి అవసరం ఉందా లేదా మన దేశంలో? ముఖ్యంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. అట్ the same time ఈ వీడియో మీకు నచ్చితే ముందు అనుకున్నట్టుగానే లైక్, షేర్, కామెంట్ కంపల్సరీ అబ్బా. ఎందుకంటే ఎక్కువ మందికి రీచ్ అవ్వాలి కదా. మనం చేస్తున్నాం, వీడియోలు చేస్తూనే పోతున్నాం, కానీ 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 పోయేటోళ్ళకు పోవాలి, చూసేటోళ్ళు చూడాలి, మారే వాళ్ళు మారాలి, తెలుసుకునే వాళ్ళు తెలుసుకోవాలి. Jai Hind, మేరా భారత్ మహాన్.